హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కోడుమూరు రోడ్ అండి. కోడుమూరు రోడ్లో హౌస్ వచ్చేసి సేల్ వచ్చినాయి. టోటల్గా వచ్చేసి 3 హౌసెస్ ఉన్నాయండి. North facing, fully furnished, cupboards, POP అన్నీ ఉన్నాయి. మీరు చూస్తుంది వచ్చేసి మెయిన్ ఎలివేషన్ అండి. వర్క్ జరుగుతూ ఉంది. ఇది main entrance, north entrance. Parking area అండి. టైల్స్ అయితే ఫినిషింగ్ ఇచ్చారు. పైనకి వెళ్ళడానికి మెట్లు, కామన్ వాష్రూమ్ కూడా ఉంది ఒకటి. చుట్టూ సెట్ బ్యాక్స్ అయితే వదిలారు. వెంటిలేషన్ కూడా బాగుంది. సంపు బోర్ అయితే ఉందండి. కాంపౌండ్ వల్ల మనకి ఈస్ట్ కూడా ఒక ఎంట్రన్స్ అయితే ఇచ్చారు, గ్రిల్తో పాటు ఇచ్చారు. లోపల వుడ్ వర్క్ జరుగుతుందండి, చూడొచ్చు మీరైతే. టీవీ సెట్టింగ్ ఏరియా, హాల్లో పిఓపి డిజైన్ అండి. ఫ్లోరింగ్ కూడా చూడొచ్చు ఎలా ఉందని చెప్పేసి. కిచెన్కు బెడ్రూమ్కి ఎంట్రన్స్ అండి. డైనింగ్ హాల్ ఏరియా కూడా వచ్చింది, చూడొచ్చు మీరైతే. రైట్ సైడ్ వచ్చేసి బెడ్రూమ్, లెఫ్ట్ సైడ్ వచ్చేసి కిచెన్, పూజ గది ఎంట్రన్స్. డైనింగ్ హాల్ ఏరియాలో కూడా మీకు పిఓపి డిజైన్ అయితే ఇచ్చారు. కిచెన్ అండి. లెఫ్ట్ సైడ్ అయితే పూజ గది. కిచెన్లో కూడా వుడ్ వర్క్ జరుగుతూ ఉంది. ఫస్ట్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి మీరు చూసేది వచ్చేసి. ఫస్ట్ బెడ్రూమ్లో పిఓపి డిజైన్, అటాచ్డ్ వాష్రూమ్ అండి. వాష్రూమ్ పైన మనకు స్టోరేజ్ స్పేస్ అయితే ఇచ్చారు ఫస్ట్ బెడ్రూమ్లో. ఇది సెకండ్ బెడ్రూమ్ ఎంట్రన్స్. సెకండ్ బెడ్రూమ్లో పిఓపి డిజైన్.
సెకండ్ బెడ్రూమ్లో కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్, పైన అయితే స్టోరేజ్ స్పేస్ అయితే ఇచ్చారు. మనకు టోటల్గా వచ్చేసి 2 బెడ్రూమ్లో ఉన్నాయండి అటాచ్డ్ వాష్రూమ్స్. మెట్ల కింద వచ్చేసి ఒక కామన్ వాష్రూమ్ కూడా ఉంది. ఓనర్ ప్రైస్ వచ్చేసి ఇది 65 lakhs అండి. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. 20 × 60 నార్త్ ఫేస్ అండి. కోడుమూరు రోడ్డు లొకేషన్ వచ్చేసి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. కర్నూలు టౌన్ సంబంధించి మరిన్ని ప్రాపర్టీ సేల్స్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి.